హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? చూడండి, మా అక్క అయితే నా కోసం 2 ఆనపకాయలు అయితే పంపించింది అన్నమాట. ఇదిగోండి, కాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి, బాగున్నాయి కూడా. పాలు పోసి వండుకుంటే కూర చాలా బాగుంటుంది. నేనైతే పిల్లలకి స్కూల్ బాక్సుల్లో వండుదామని చెప్పి కోస్తున్నాను. మామూలుగా మన కూరగాయల దుకాణాల్లో కొనుక్కోవాలంటే కాయ 20 రూపాయలు ఉంటుంది. కానీ ఇంత ఫ్రెష్గా అయితే దొరకదు మనకి. ఇంటి దగ్గర కాసినాయి కాబట్టి బాగుంటాయి. ఇదిగోండి, నేనైతే ఈ కూరలో పాలు పోసి వండుదాం అనుకుంటున్నాను. పాలు పోసి అయితే వండాను, చాలా బాగా వచ్చింది కూర. పిల్లలు కూడా బాగా తింటారు ఇలా వండితే. మీరు సొరకాయ కూరని ఎలా వండుకుంటారో కామెంట్ చేయండి.